Jagan గెలుపు గ్యారంటీ అంటున్నాయి కొన్ని సర్వేలు. కొన్ని సర్వేలు అయితే Jagan గెలుపు ఎలా ఉంటుందో లెక్కలు కట్టి మరీ చెప్తున్నాయి. తాజాగా ఒక సర్వే కొన్ని సంచలన విషయాలను అయితే వెలుగులో తీసుకొచ్చింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో Jagan గెలుపు ఎలా ఉంటుందనే దానికి సంబంధించి కొన్ని లెక్కలు సైతం చెప్తున్నారు. ఎందుకంటే ఏపీలో మొత్తం ఓటర్ల జాబితా ప్రకారం చూస్తే నాలుగు కోట్ల పది లక్షల వరకు ఉన్నారు. అందులో ఎనభై ఐదు శాతం మందికి Jagan పథకాలు అందాయి అనేది ఆ సర్వే లెక్క తేల్చింది. అంటే ఇది కేవలం మూడున్నర కోట్ల కంటే ఎక్కువ, ఎనభై శాతం ఎనభై ఐదు శాతం మందికి అందినయి అంటే మూడున్నర కోట్ల కంటే ఎక్కువ మందికి పథకాలు అందినయి అనేది. సో ఇటువంటి నేపథ్యంలో వాళ్ళందరూ ఖచ్చితంగా మళ్ళీ వైసీపీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. అందులో పెద్దగా ఫిల్టరింగ్ ఉంటుంది కానీ తక్కువ ఉంటుంది అనేది. ఎందుకంటే ఇతర పార్టీలు వాళ్ళు కూడా అందులో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా లబ్ధి చేకూరింది కాబట్టి వాళ్ళకి పార్టీ మీద అభిమానం ఉంటే పథకాలు తీసుకున్నా సరే వాళ్ళు మళ్ళీ Jagan కు ఓటు వేయరు అనేది. కానీ వాళ్ళు మాత్రం తమ అభిమాన పార్టీలకు ఓటేస్తారనేది కూడా ఈ సర్వే చెప్తుంది. అలాగే వైసీపీ పథకాలు అందుకుంటున్నా సరే ఆ పార్టీకే ఓటు వేయాలనేది లేదు కాబట్టి ఈ మూడు లక్షన్నర ఈ మూడు మూడున్నర లక్షల మంది ఓట్లేస్తారనేది అయితే సారీ మూడున్నర కోట్ల మంది ఓట్లేస్తారని అయితే గ్యారంటీ లేదు. కాకపోతే వీళ్ళు చేసిన సర్వే ప్రకారం చూసుకుంటే ఇందులో అరవై ఐదు శాతం మంది ఖచ్చితంగా Jagan బటన్ నొక్కుడు పథకాలకు అనుకూలంగా ఓట్లేస్తారు అనేది అయితే ఈ సర్వే చెప్తుంది. అంటే అరవై ఐదు శాతం మంది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారనేది. వాళ్ళు మాత్రమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కూడా అదే నిన్న, నేను మీకు నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను, మీరు రెండు సార్లు బటన్ నొక్కండి నా కోసం చెప్తున్నారు. ఇది కనుక ఖచ్చితంగా కన్విన్స్ అయితే వాళ్ళందరూ ఖచ్చితంగా ఈసారి ఓట్లు కన్వర్ట్ అవ్వడం గ్యారంటీ. రెండు కోట్ల పైచిలుగు ఓటర్లు మాత్రమే Jagan వైపు ఉన్నట్లుగా అయితే ఈ సర్వే చెబుతుంది. అంటే సగానికి ఒకంత ఎక్కువ, రెండు కోట్ల పైన అంటే సగానికి ఒకంత ఎక్కువ. దాన్ని సీట్లుగా కన్వర్ట్ చేసుకుంటే కనుక మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లకు గాను Jagan కి తొంభై ఐదు సీట్లు అయితే డ్యామ్ షూర్గా వస్తాయట. ఇది సెఫాలజిస్టులు తాజాగా చెప్తున్న సర్వే లెక్క. అంటే పథకాలు అందుకున్న వాళ్ళ సంఖ్య. ఇక పథకాలు అందుకున్న వాళ్ళు అందు కూడా ఫిల్టర్ చేసేస్తే తెలుగుదేశం పార్టీకో మిగిలిన పార్టీలకో వేసేసే వాళ్ళని తీసేస్తే తొంభై ఐదు సీట్లు గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయని, అంటే మ్యాజిక్ ఫిగర్ దాగే దాటేస్తారు. ఇది కాకుండా మధ్యతరగతి వాళ్ళు, మిగిలిన వాళ్ళు, పథకాలు అందుకోలేని వాళ్ళు వీళ్ళు కూడా ఉంటారు. అవన్నీ కలిస్తే ఖచ్చితంగా వంద నుంచి నూట ఇరవై సీట్లు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి అనేది. ఎందుకంటే ఎక్కువ మధ్యతరగతి వర్గాలు, ఎగువ మధ్యతరగతి వర్గాలు, యువత, అలాగే నిరుద్యోగుల్లో నూటికి ఎనభై శాతం ఓట్లు అయితే ఖచ్చితంగా టీడీపీకే పడతాయని చెప్పి తేల్చేసింది ఈ సర్వే. అలాగే ఏపీలో చూస్తే రూరల్ అలాగే అర్బన్ సెక్టార్ కూడా రెండు డివిజన్లుగా ఉన్నాయి. అందులో అర్బన్ సెక్టార్ అంతా ఒక రకంగా ఎక్కువ శాతం అర్బన్లో డెబ్బై ఎనభై శాతం టీడీపీకి చేకూరుతుంది. అయితే మొత్తం అసెంబ్లీ సీట్లలో అర్బన్ సీట్లు ముప్పై శాతం మాత్రమే ఉంటాయనేది ఒక రకంగా వైసీపీకి సేఫ్ జోన్ అని చెప్పాలి, ముప్పై శాతమే ఉంటుంది కాబట్టి. సో ఈ అర్బన్ సెక్టార్లో నూటికి డెబ్బై శాతం ఓట్లు అయితే టీడీపీకి పడతాయి. ఇక రూరల్ బేస్ అంతా మాత్రం వైసీపీకి చేకూరుతుంది. అంటే వైసీపీ బలంగా ఉంది గ్రౌండ్ లెవెల్లో అనేది, అది వంద సీట్ల వరకు అయితే తెచ్చుకోవచ్చు, అందులో తిరుగులేదు అనేది. కాకపోతే ఈ సెఫాలజిస్టులు తాజాగా చెప్తున్నది ఏంటంటే నూట యాభై ఒక్క సీట్లలో ఖచ్చితంగా ఒక నలభై నుంచి నలభై ఐదు సీట్లు ఈసారి, అంటే నూట యాభై ఒకటిలో, నూట డెబ్బై ఐదులో కాదు, నూట యాభై ఒకటిలో ఒక నలభై నుంచి నలభై సీట్లు కోల్పోయే ప్రమాదం ఉంది ఈ లెక్క ప్రకారం స్టిల్ ఈ రోజు వరకు అనేది తాజాగా చెప్తుంది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది చూడాలి.